రాష్ట్రం కోసం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం వివిధ హోదాల్లో పరిశ్రమల శాఖ మంత్రిగా టెక్నాలజీ రంగానికి మంత్రిగా అట్లాగే మున్సిపల్ వ్యవహారాల మంత్రిగా అనుక్షణం ప్రజల కోసం పనిచేశాం తప్ప రాష్ట్రం కోసం పనిచేశాం తప్ప ఎన్నడూ కూడా తప్పుడు పనులు పొరపాటున కూడా చేయలేదు మా కేసీఆర్ గారు ఒకటి చెప్తా ఉంటారు రాజకీయం అనేది గేమ్ కాదు మనకు సంబంధించినంతవరకు మనం తెచ్చిన ఈ రాష్ట్రంలో మనకు ఒక టాస్క్ అని అంతే నిబద్ధతతో పదేళ్ళు చాలా సిన్సియర్గా రాష్ట్రం కోసం పనిచేశాం అన్ని రకాలుగా మా నియోజకవర్గాలను ఎట్లా బాగు చేయాలి మా జిల్లాలు ఎట్లా బాగు చేయాలి మన పల్లెలు ఎట్లా బాగుండాలి ఏ టాస్క్ మాకు మా నాయకుడిస్తే ప్రజలిస్తే దాని నిబద్ధతతో తెలంగాణని గొప్పగా తీర్చిదిద్దేదానికి తాపత్రయపడుతూ అందరం కూడా సమిష్టిగా పనిచేసినాం మేము ఎన్నడూ టైంపాస్ కార్యక్రమాలు చేయలేదు ప్రత్యర్థుల కుటుంబాలను రాజకీయాల్లోకి లాగి ప్రత్యర్థుల పిల్లల మీద బురద జల్లి ప్రతిపక్షాల మీద కేసులు పెట్టి ప్రతిపక్షాలను మరి కావాలని హెరాస్మెంట్ చేసి ఆ టైప్లో టైంపాస్ పని చేయలేదు మా నాయకుడు గొప్పతనం ఏంటంటే ఇవ్వని వాగ్దానాలను కూడా నెరవేర్చిన నాయకుడు కేసీఆర్ గారు మేనిఫెస్టోలో చెప్పని హామీలను మేనిఫెస్టోలో ఇవ్వని వాగ్దానాలను కూడా నెరవేర్చిన నాయకుడు కేసీఆర్ గారు ఒక రైతుబంధ అయితేనేమి ఒక కళ్యాణలక్ష్మి అయితేనేమి ఒక కేసీఆర్ కిట్ అయితేనేమి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు ఎన్నో కార్యక్రమాలు మేము మేనిఫెస్టోలో చెప్పలేదు కానీ చెప్పకపోయినా ప్రజాహితం కోసం మరి పదేళ్ల పాటు మేము పనిచేశాం ఇవాళ బాధ అనిపిస్తున్నది ఎంక్వైరీలతో కాదు ఎంక్వైరీలకు భయపడేటోడే వాళ్ళు బాధపడేటోడే వాళ్ళు కానీ ఇవాళ ఇంత కష్టపడి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు సాధించుకున్న ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలోని పరిపాలన పిచ్చోడి చేతిలో రాయిలాగా మారిపోయింది పరిపాలన మీద దృష్టి లేదు పరిపాలన చేత కాదు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే సత్తా లేదు అసమర్థుడి జీవనయాత్రలాగా ఈ రెండేళ్ళు ఏదో నెట్టుకుంటూ టైంపాస్ చేసుకుంటూ వచ్చినారు రోజు ఒక్కొక్క డ్రామా కొన్ని రోజులు కాళేశ్వరం పేరిట డ్రామా కొన్ని రోజులు గొర్రెల స్కామ్ అని డ్రామా కొన్ని రోజులు ఫార్ములా ఈ పేరిట డ్రామా మరికొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి డ్రామా ఇవాళ ఒక బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే చదువు సంస్కారము మర్యాద హుందాతనం ఉన్న ఒక పార్టీ నాయకుడిగా నేను చేసే విజ్ఞప్తి నేను చేసే ప్రార్థన ఏంటంటే ఈ పుట్టిన మట్టి సాక్షిగా అంతరాత్మ సాక్షిగా అక్రమ అనైతిక పనులు నేను ఎన్నడూ కూడా చేయలేదు అనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లల్లో తీవ్రాతి తీవ్రంగా ఈ రెండేళ్లే కాదు దాదాపు గత ఏడెందేళ్ళుగా తీవ్రమైన క్యారెక్టర్ అసాసినేషన్ ఎఫర్ట్ నా మీద వ్యక్తిత్వ హననం అంటే ఒక కుక్కను చంపే ముందు పుచ్చు కుక్కను ముద్రేయాలని ప్రయత్నం చేస్తారు కదా నా నేనేదో డ్రగ్స్ తీసుకుంటానని నాకేదో హీరోయిన్లతో సంబంధాలు ఉన్నాయని లేని దిక్కుమాలిన వార్తలు రాసి నన్ను శోభకు గురి చేయడమే కాకుండా నా కుటుంబ సభ్యుల్ని నా పిల్లల్ని నా వాళ్ళు అనుకునే వాళ్ళందరినీ విపరీతమైన శోభకు గురి చేశారు అయినా కూడా ఎన్నడూ బాధపడలేదు బయటకు వచ్చి వేరే వాళ్ళలాగా దొంగ ఎడుపులు ఎడవలేదు నేను నిబద్ధతతో పనిచేసిన నాయకుని కాబట్టి ఎవరికి భయపడకుండా రెండేళ్లుగా తలవంచకుండా పోరాటం చేస్తా ఉన్నాం ఇవాళ నేను ఏదో టెలిఫోన్ ట్యాపింగ్లో ఏదో విచారణ క్రమం పిలిచారు బరాబర్ పోతాం పోయి అడుగుతా ఏమడుగుతా ఏం తప్పు చేసింది మా ప్రభుత్వం అని అడుగుతా ఎక్కడ తప్పు జరిగింది అని అడుగుతా ఇవాళ వారు సమాధానాలు చెప్పాలి నాకు గత రెండేళ్లుగా ఈ ఫోన్ ట్యాపింగ్ పేరిట ఒక డైలీ సీరియల్ మాదిరిగా అంతులేని కథ మాదిరిగా లీకుల రూపంలో ఏదైతే మా వ్యక్తిత్వ హననం జరుగుతుందో దానికి బాధ్యులు ఎవరు అని అడుగుతా ఎవరో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయినాయని మీరే ఒక రెండు నెలలు నడిపిస్తారు డ్రామా పోలీసు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరే లీకులు ఇస్తారు మీరే రాయిస్తారు మీరే మళ్ళీ మీదికెళ్ళి మా వ్యక్తిత్వ హననం చేసే ప్రయత్నం చేస్తారు ఇక వీళ్ళని బెదిరించినట వాళ్ళని బెదిరించినట అని మీరే రాపిస్తారు రెండు నెలలు మళ్ళీ మూడో నెలలో మీరే రాపిస్తారు ఏ హీరోయిన్ల ఫోన్ ట్యాప్ కాలేదు ఎవరిది కాలేదు అంత బోగస్ ఇన్రోల్మెంట్ చెప్పిందంతా తూచ్ అని చెప్పి మళ్ళీ మీరే రాయిస్తారు మరి నా పరువుకి నా ప్రతిష్టకు కలిగిన నష్టానికి ఎవడు బాధ్యుడు రేవంత్ రెడ్డి బాధ్యుడా ఈ లీకులు ఇచ్చిన పోలీసు వాళ్ళు రాసిన మీడియా వాళ్ళు బాధ్యులా నేను అడుగుతా అట్లా ఇంకో మాట కూడా నేను అడుగుతా ఈరోజు ఇవాళ మీరు ఏ అధికారి అయినా ఈ రాష్ట్రంలో పోలీస్ అధికారి ఈరోజు రాష్ట్రంలో ఫోన్లు ట్యాబ్ జరగడం లేదు అని చెప్తాడా ముందుకొచ్చి మీ కెమెరా ముందుకొచ్చి చెప్పే ఒక్క పోలీసు వాడు ఉన్నాడా డీజీపీ శివధర్ రెడ్డి ముందుకొస్తాడా ఐజీ ఇంటెలిజెన్స్ ముందుకొస్తాడా కమిషనర్ సజ్జరాన్ ముందుకొస్తాడా వాళ్ళకు తెలుసు పోలీసులకు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆనాటి నుంచి ఈనాటి వరకు నెహ్రూ గారి టైం నుంచి ఈరోజు మోడీ గారి టైం దాకా గూడాచారి వ్యవస్థలు ఎప్పటికప్పుడు పనిచేస్తూనే ఉంటాయి గూఢాచారి వ్యవస్థ ఎందుకు పనిచేస్తుంది పోలీస్ నిఘా వ్యవస్థ ఎందుకు పనిచేస్తుంది ఎవరన్నా ప్రభుత్వాలను అస్థిరపరిచే కుట్ర చేసినా దేశంలో శాంతి భద్రతల సమస్య తలెత్తే విధంగా వ్యవహారం చేసినా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చే విధంగా ఏమైనా అపభ్రష్టపు పనులు చేసినా వాటిని నిరోధించడానికి డెఫినెట్గా పోలీస్ వ్యవస్థ తన పని తాను చేసుకుంటూ పోతుంది రెండు వేల పదిహేనులో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్లలో మా ఎమ్మెల్యే గారినొకరిని కొనడానికి ఒక దొంగ యాభై లక్షల రూపాయల బ్యాగ్తో వచ్చి దొరికిండు దొరికిన తర్వాత ఆ దొంగ మీద ఏమైనా నిఘా పెట్టిండ్రేమో పోలీసులు మాకేం తెలుసు మాకేం సంబంధం పోలీసులు దొంగలు వాళ్ళకు వాళ్ళకు సంబంధం ఉంటుంది మాకేం సంబంధం మధ్యలో రాజకీయ నాయకత్వానికి ఇవాళ వాస్తవం ఏంది రెండు వేల పదిహేనులో ఏ దొంగనైతే దొరికిండో యాభై లక్షల రూపాయలతో అడ్డంగా రాష్ట్రం మొత్తం చూస్తుండగా ఆ దొంగ ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు ఆ దొంగకి ఏమనిపిస్తున్నది మిగతా వాళ్ళు కూడా నా లెక్కనే రాజకీయ నాయకులందరూ దొంగ పనులు చేస్తారు మిగతా వాళ్ళు కూడా నాలాగనే బురద అంటియాలే వాళ్ళను బదినాం చేయాలి అందుకే ఏం చేస్తున్నాడు విచారణ పేరిట ఆదేశాలు జారీ చేశారు